రోజు ఒక కప్పు మనం కర్రీ ఇలా ఆకుకూరలు, ఏ ఆకుకూర అయినా సరే ఒక కప్పు ఉట్టిగా తిన్నా అంత మంచి లాభాలు శరీరానికి లభిస్తాయి. చక్కగా ఆకుకూరలు మనం ఇంటిలో అయినా కూడా ఒక కుండీలో కానీ, కొద్దిగా ప్లేస్ ఉంటే ప్లేస్లో కానీ. పచ్చని ఆకుకూరలు ఏ ఆకుకూరైనా చక్కగా కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఈ విటమిన్ అనేది మనకు చక్కగా లభిస్తుంది. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే ఆకుకూరలు అలవాటు చేయండి. పచ్చిగడ్డి రేటు రేట్ అయినా తక్కువ ఉందేమో కానీ ఆకుకూరల రేటు మాత్రము ఆకాశాన్ని అంటుకుంటుంది. ప్రతి ఒక్కరూ ఆకుకూరలు ఒకప్పుడు తక్కువ రేట్లో ఉన్నప్పుడు ఎవ్వరూ ఆశించలేదు. ఇప్పుడు ఎక్కువ రేట్ అయిపోయినప్పుడు అందరూ కంటికి చూపు కోసము, ఆరోగ్యం కోసము ఆరు ఆకుకూరలు తెచ్చుకొని తింటున్నారు. ప్రతి ఒక్కరికి అవసరమే విటమిన్స్, కాల్షియము అన్నీ చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. చక్కగా మన చపాతీలో కానీ, రో రోటీ జొన్న రోటీ కానీ, అన్నంలో కానీ ఉట్టిదైనా ఆకుకూరలు తింటే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఆకుకూరలు తినండి. ఆరోగ్యమే మహాభాగ్యము.